న్యూ నాగోల్ సీనియర్ సిటిజన్ ఫోరం తరఫున కార్తీక మాస సందర్భంగా బ్రహ్మసూత్ర మరకత లింగ శివాలయ దర్శనానికి మరియు కార్తీక వనభోజన యాత్రకు శంకరపల్లికి వెళ్ళి వచ్చాం. అక్కడ ఆలయ ప్రతినిధులు మాట్లాడుతూ ఈ మరకత లింగ శివాలయం చాలా పురాతనమైంది మరియు నవరత్నాలలో అత్యంత విలువైన మరకతంతో మలచి అష్టదరిద్రాలను తొలగించే మహిమాన్వితమైన శివలింగమని తెలిపారు. ఈ కార్యక్రమంలో 42 మంది సభ్యులు పాల్గొన్నారు. మరకత లింగ దర్శనం, అభిషేకం చేయించుకోవడం ముఖ్యంగా కార్తీక మాసంలో చాలా ఆనందంగా ఉందని హాజరైన సభ్యులు తెలిపారు. చక్కటి భక్తి గీతాలతోనూ పురాణాలకు సంబంధించిన ప్రశ్నావళితో మరియు 60 ఏళ్లు దాటిన వారందరూ కూడా వయసుతో నిమిత్తం లేకుండా అన్ని మర్చిపోయి యువకుల్లా రోజంతా సరదాగా ఆటపాటలతో గడిపినందుకు గాను ముఖ్యంగా హాజరైన స్త్రీలు కూడా దైనందిక యాంత్రిక జీవనం నుండి ఒకరోజు దూరంగా ఉండి చాలా మహిమాన్వితమైన పుణ్యస్థలంలో పరమశివుని దర్శనం కోసం ఆలయ సమీపంలో ఉన్న రాజారెడ్డి గారి తోటలో చక్కటి వనభోజనంతో పాటు వినూత్నమైన ఆటపాటలతో గడపడం చాలా ఆహ్లాదంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమం న్యూ నాగోల్ సీనియర్ సిటిజన్ ఫోరం అధ్యక్షులు డాక్టర్ కొమర్రాజు జ్ఞానకుమార్ ఆధ్వర్యంలో నిర్వహించబడింది. పన్నాల శ్రీరాములు, సంజీవరాణి, ఆశలత వివిధ వినోదభరితమైన కార్యక్రమాలు నిర్వహించారు. డాక్టర్ శ్యామల పరమశివుని కథలు, మిగతా హాజరైన వారందరూ వారికి తోచిన విషయాలను హాజరై వారితో పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో కళావతి, పరశురాం, తిమ్మారెడ్డి, సమ్మయాచారి, డాక్టర్ శ్యామల, వసంతలక్ష్మి, ఇందిరా శర్మ, పరమటవరెడ్డి, సత్యనారాయణ రెడ్డి, రాజలక్ష్మి, స్వాతి తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం నిర్వహించడం ఎంతో కష్టంతో కూడిందైనా అందరి సహకారంతో విజయవంతం కావడంతో చాలా ఆనందంగా ఉందని, ముఖ్యంగా పన్నాల శ్రీరాములు మరియు పరశురాం గారికి సహకారం కొనియాడదగిందని న్యూ నాగోల్ సీనియర్ సిటిజన్ ఫోరం అధ్యక్షులు డాక్టర్ శ్రీ కొమరాజు జ్ఞానకుమార్ తెలిపారు. ప్రతి సంవత్సరం ఇదే విధంగా అధిక సంఖ్యలో కార్తీక వనభోజనానికి హాజరు కావాలని కూడా కోరారు.
ప్రాణానాయమ్య హస్తం ప్రక్షాళ్య ఓం కేశవాయ స్వాహా, ఓం నారాయణాయ స్వాహా, ఓం మాధవాయ స్వాహా, ఓం గోవిందాయ. శ్రీ మరకతలింగేశ్వర స్వామి దేవతా ఉద్దిశ శ్రీ మరకతలింగేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం ఓం శివ శివ శంభోరాజ్ఞేయ ప్రవర్తమానస్య ఆద్యమాహేశ్వరః ద్వితీయ పరార్ధే శ్వేతవరః కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే కృష్ణా కావేర్యోర్మధ్యదేశే శ్రీ షష్ఠి సంవత్సరాణాం मध्ये స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయన పుణ్యకాలే శుక్లపక్షే కార్తీక మాసే వాసరస్తు వాసరః బృహస్పతి వాసరుక్తాయాం శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్మానస్యాం శ్రీమాన్ శ్రీమతః గోత్రోశాస్త ఏకరానిష్టస్థానేషు స్థితాః తేషాం గ్రహాణామత్యంతానుకూల్యతాఫలసిద్ధ్యర్థం ఓం అఖండ శివజ్ఞాన ప్రాప్త్యర్థం శ్రీ మరకతలింగేశ్వర స్వామి దేవత సంపూర్ణ కృపా కటాక్షాబల సిద్ధ్యర్థం అత అభిషేక పూజాంచ కరిష్యే. అక్షంతలు అక్కడ లింగం దగ్గర వేసేసేయండి స్వామివారి ముందు.
ఇప్పుడు అలా నీళ్ళు వస్తూ కడిగేసేయండి. అందరు పైకి లేవాలి. ఆగండి, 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 ఆగండి. తీసేసేయండి, బయటకి ఇచ్చేసేయండి.
సార్, ఇంకో బ్యాచ్ ఒకసారి పిలవండి.
ఇంకో బ్యాచ్ ఇది అయిపోగానే నేను పెడతాను. అంతే అంతే అంటారు. మీరు ప్రశాంతంగా చేసుకోండి. దాని తర్వాత ఇంకో బ్యాచ్. మాతరః తస్మాత్ మామభోస్మిక్షయా జన్మదాపోషణాః శుద్ధోదక స్నానం సమర్పయామి. శ్రీ మహాదేవతాభ్యః అత శుద్ధోదకేన స్నాపయామి. ఓం. మీ వాళ్ళు ఎవరు అర్థం అవ్వట్లేదు, వేరే వాళ్ళు ఎవరు అర్థం అవ్వట్లేదు, మధ్యలో వచ్చేస్తున్నారు. అమ్మ, ఫస్ట్ పాలు తీసుకోండి. ఓం ఆప్యాయ.
మేము తెచ్చుకున్నదా?
మీరు తెచ్చుకున్నది.
కొంత కట్ చేసి ఇస్తారా?
క్షీరేణ స్నాపయామి. శ్రీమరకతలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. క్షీరస్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అత క్షీరోదకేన స్నాపయామి. అమ్మ, ఇప్పుడు పెరుగు తీసుకోండి. జిష్ణోరస్వస్య వాజినః సురభిణో ముఖాకరత్వన ఆయోగం తాడిసతో తదునా స్నాపయామి. పవిత్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః ఆజ్యేన స్నాపయామి. శ్రీ మహాదేవతాభ్యో నమో నమః. ఆజ్య స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఆజ్యేన స్నాపయామి. నీళ్ళు ఒకసారి. మధునక్తముదోషధీ మధుమత్పార్థివ మధుద్యోరస్న పిత మధుమాన్నో వనస్పతిర్మధుమాగుం అస్తు సూర్యాః మా దీర్ఘావో భవంతు నః. మధునా స్నాపయామి. శ్రీ మహాదేవతాభ్యో నమో నమః. ఇప్పుడు చక్కెర వేరే వాళ్ళకి ఇస్తాం. ఓం శ్రీ మహాదేవతాభ్యో నమో నమః. ఓం. ఇప్పుడు మంచిగా నీట్గా అందరూ కూడా రాసేసారు కదా. వేస్తానమ్మా, మంచిగా రాసి కడిగేసేయండి అలా మొత్తం కూడా. మంచిగా మీ హస్తంతో రాసి కడిగేసేయండి. ఓం సద్యో జాతం ప్రపద్యాం సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాది భవే భవస్వమాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో. అధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. శ్రీ మరకతలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. అత శుద్ధోదకేన స్నాపయామి. అత శుద్ధోదకాః. మహాదేవతాభ్యో నమో నమః. తేభ్యః పరిమళపుష్పమాన్ ధారయామి. భవతి. పుష్పమాన్ పూజయామి. శీతలం త్రినేత్రం చక్రియాయుధం ద్విజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం విశాఖే బిల్వపత్రే చిత్రే గోరా ఏకబిల్వం శివార్పణం. శ్రీ మహామరకతలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. అత బిల్వదళాన్ని సమర్పయామి. ఇప్పుడు తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రః ఆనందకర్పూరమంగళ నీరాజనం దర్శయామి. ఇలా చేసిన సార్ ఆరుతుంది కొన్ని నీళ్ళు తీర్థప్రసాదం తీసుకుని అలా బయటకు వచ్చేసండి. ఉద్దిశ్య శ్రీ మరకతలింగేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం ఓం శివ శివ శంభోరాగ్నేయ ప్రవర్తమానస్య ఆద్య మాహేశ్వరః అఖిలపరార్థే శ్వేతవరः కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే మధ్యదేశే శ్రీశైల సభా విభాగే శ్రీ మరకతలింగేశ్వర స్వామి దేవతా గర్భ ఆలయ సన్నిధి అస్మిన్ వర్తమాన వారిక చాంద్రమానేన శారివార్షికే వాసరः బృహస్పతి వాసృక్తాయ మధ్యాహ్నకాలే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషిష్టాయ అస్యాం శుభదితో మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యతా ఫల సిద్ధ్యర్థం శ్రీ మరకతలింగేశ్వర స్వామి దేవతా సంపూర్ణ కృపా కటాక్ష ఫల సిద్ధ్యర్థం అత అభిషేక పూజాంచ కరిష్యేత్. అక్కడ వేసే నక్షత్రం నీళ్ళు కడిగేసేయండి, నీళ్ళు కడిగేసేయండి. శివతమో అరసస్తస్య భాజే శీర్ణాః ఔషధేరివ మాతరః తస్మాత్ అంతేనా? నీళ్ళు కడిగేసేయండి. ఆజ్యేన శ్రీ మహాదేవతాభ్యో నమః. అందరూ కూడా చేతి పెట్టి అలా లింగం పైన చేతి పెట్టి నమస్కారం చేసుకోండి. ఓం నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ మహాదేవతాభ్యో నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం यो वा पुष्पमुखेता पुष्पवान् पुष्पवान् भवति पुष्पवान् पूजयामि।
వీళ్ళంతా అయిపోయిన తర్వాత నిమ్మలంగా ఉన్నాము.
అక్కడ నంది ఉంటుంది. విద్మహే చక్రతుండాయ ధీమహి తన్నో నంది ప్రచోదయాత్. ఇలా చేశాను.
మీరు ఇటు రండి. మీరు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు అయినా సార్ అనుకుంటా.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. గోవింద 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 గోవింద. అందరూ కొంచెం భగవన్నామ స్మరణ చేసుకుంటూ మనసులో చక్కగా భోజనం చేసుకుని చేయండి. సినిమా పాటల సంగతి తర్వాత పాడుకుందాం. కొంచెం అందరూ
వెలసితివి ఇలా దేవతగా వెలసితివి ఈడేరే ఈడేరే నా.
ఎవరుంటేనేమయ్య ఈశ్వరా, ఈ కన్నులు మూస్తేనే మరణం, ఈ కన్నులు తెరవగా జననం, ఈ కన్నులు మూస్తేనే మరణం. రెప్పపాటయ్య ఈ జీవనం. ఈశ్వరా కరుణించరా, హర హర మహదేవ శంభో శంకర, హర హర మహదేవ శంభో శంకర. నేను నేననే అహము, నాది నాదనే స్వార్థం. నేను నేననే అహము, నాది నాదనే స్వార్థం. కలుషితం అయ్యే ఈ జీవితం.
ఇక చాలునయ్య ఈ నాటకం. లయకారక లయకారక ఇక చాలిక అర్ధనారీశ్వర గౌరీ శంకర, అర్ధనారీశ్వర గౌరీ శంకర.
మదిని కలచే కలలో ఎవరో పిలిచే, వినిపించని రాగాలే కనిపించని అందాలే. వలపే వసంతములా పులకించి పోచినదే, వలగిన తెమ్మెరలే గిలిగింతలు రేపినవి, విరిసి వయసే వయసు వినిపించని రాగాలే. విరితి నెల వెన్నెలలో కొరతేదో కనిపించే, ఎదలో ఎవరో మెరిసే.
అల్లదివో శ్రీ హరివాసము. అదివో అల్లదివో శ్రీ హరివాసము. 10,000 శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీ. అది వెంకటాచలమఖిలోన్నతము, అది వెంకటాచలమఖిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురు, అదివో నిత్య నివాసమఖిల మునులకు. అది చూడు అది మృక్కుడు, అది చూడు అది మృక్కుడానందమయము. అదివో అల్లదివో శ్రీ హరివాసము. 10,000 శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీ హరివాసము.
చెంగటనలదివో శేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము. చెంగట ముంగిట నల్లదివో మూలనున్న ధనము, ముంగిట నల్లదివో మూలనున్న ధనము, బంగారు శిఖరాల బహు బ్రహ్మమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. 10,000 శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. కైవల్య పదము వెంకటరథమదివో శ్రీ వెంకటాపతికి సిరులైనవి. కైవల్య పదము వెంకటరథమదివో శ్రీ వెంకటాపతికి సిరులైనవి. భావింప సకల సంపద రూపమదివో, రూపమదివో, పావనములకెల్ల పావనమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. 10,000 శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము, శ్రీహరివాసము, శ్రీహరివాసము. అదివో.
వాగులా ప్రవహించి రాగమాలాపించి, వాగులా ప్రవహించి సుడి చుట్టూ గీత సురిగిపోనీయకే.
నేను ఒక ప్రతిసారి ఏదో గేమ్ పెట్టాలని నాకు ఇంట్రెస్ట్. సారు నాకు పర్మిషన్ ఇస్తారు. నేను ఒక 2 ప్రోగ్రామ్స్ చేశాను, మీరు సహకరించాలని కోరుతున్నాను. మొదటి ప్రోగ్రామ్ ఏంటంటే కేవలం లేడీస్ కొరకే. 24 మంది ఉన్నారు, 24 మంది తప్పకుండా పాల్గొన్నారు.
తీసుకున్నా ఉండాలా? ఫాస్ట్ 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 ఇచ్చేసేయాలి. తొందర తొందరగా తొందర తొందరగా కొంచెం కొంచెం ఫాస్ట్. లేట్ చేయొద్దు, లేట్ చేస్తే అవుట్ అవుతారు. లేట్ చేస్తే out. Fast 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 fast. మళ్ళీ మళ్ళీ అటు చేయాలి, మళ్ళీ మళ్ళీ పోతూనే ఉండాలి, అట్లే పోతుండాలి. మీ పేరు మేడం? అరుణ. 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 అరుణ నిలబడండి అట్లే. అరుణ విన్నర్. ఓకేనా? ఒకసారి గట్టి చప్పట్లు. సునీత రన్నర్. తర్వాత మేడం ఏది? మేడం మేడం రన్నర్. మీకు వచ్చింది చూపించండి.
హలో, అందరికీ నమస్కారం. మేము న్యూ నాగోల్ సీనియర్ సిటిజన్ ఫోరం నుంచి నేను అధ్యక్షుడిని జ్ఞానకుమార్ మాట్లాడుతున్నాను, కుమరాజు వెంకట జ్ఞానకుమార్. సో మేము ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఎక్కడైనా వనభోజనానికి వెళ్తుంటాం. వనభోజనం కూడా ముఖ్యంగా ఒక శివలింగం ఎక్కడ ఉంటుందో అక్కడికి వెళ్తుంటాము. ఈసారి బ్రహ్మసూత్ర సహిత మరకతలింగం ఈ శంకర్పల్లిలో ఉంది. సో ఆ శంకర్పల్లికి వచ్చి మా సభ్యులందరం కూడా దర్శనం చేసుకోవటం జరిగింది. 42 మంది సభ్యులు ఇదే ఒక బస్సులో వచ్చి చక్కగా ఇక్కడ దర్శనం చేసుకొని అభిషేకాలు చేసుకొని బయటకు వచ్చాము. గుడి యాజమాన్యం వాళ్ళు కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు, వాళ్ళకు కూడా అభినందనలు. ఆ తర్వాత వనభోజనం గురించేసి దాని పక్కనే ఉన్నటువంటి తోట ఒకటి ఉంది, మా రాజారెడ్డి గారికి సంబంధించింది. సో ఆ తోటలోకి వచ్చి అక్కడ వనభోజనం కానిచ్చాం. వనభోజనం తర్వాత ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు, గాయని గాయకులందరూ కూడా భక్తి గీతాలు, సినీ గీతాలు ఎన్నో ఆలపించారు. ఆ తర్వాత క్విజ్ కాంపిటీషన్ కండక్ట్ చేశారు మా సభ్యులు. ఆ తర్వాత మిగతా 1 మినిట్ గేమ్స్ ఇట్లాంటివి కూడా ఎన్నో ఆడించేసి మన సభ్యులందరూ కూడా అలరించే విధంగా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. సో మా కాలనీ వాసులకి, సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇట్లాంటి కార్యక్రమం ముఖ్యంగా ప్రతి సంవత్సరం జరుగుతుంది. మేమంటే మేమంటూ అందరూ వస్తారు. ప్రతిసారి కూడా మా బస్సు ఫుల్గా అయిపోయి ఇక్కడికి వచ్చేసి ఎంతో ఆనందంగా గడుపుతున్నాం. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా మా కార్యవర్గ సభ్యులు, మా సభ్యులందరూ కూడా ఉత్సాహంగా, చురుకుగా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మరొకసారి మనవి చేస్తూ, బోలో జై జై శివశంకర్.
జై జై
జై జై శివశంకర్.
జై జై శివశంకర్.
జై జై శివశంకర్.
జై జై శివశంకర్.
కానరార కైలాసవాస అంటూ కూడా ఈరోజు పాటలు పాడారు. సో ఇటువంటి పాటలన్నీ కూడా భక్తులందరినీ అలరించినాయి. మరొకసారి వనభోజనంలో మరొకసారి అందరం కలుద్దాం. ధన్యవాదాలు.